వీళ్ళు రాయడం మట్టుకే మా బాధ్యత. రాసిన అమౌంట్ వాళ్ళు తీసుకొని బ్యాంకులు వేసుకున్నది ఆ సంఘం లీడర్లే, సంఘ సభ్యురాల బాధ్యత. ఆ బాధ్యతను కూడా ఏదో ఆర్పీల వల్లనే ఇదంతా ఏదో జరుగుతుంది, ఆర్పీలు ఏదో స్కాములు చేస్తున్నారు అనేసి మేము ఇది చేస్తున్నాం అనేసి మా మీద నూకుతున్నారు. అదొకటి. వాళ్ళకు తిండి కానీ వాళ్ళకు షెల్టర్ కానీ అన్నీ మేమే చూసుకోవాలంట. మరి గవర్నమెంట్ మా మీద డౌట్తోని మా మీద చేసినప్పుడు మేమెందుకు సార్ అవన్నీ చూసుకుంటాము? డౌటే కదా. డౌట్ అన్నప్పుడు మీరు మీ టీంని పెట్టి మా మీద మేము ఎట్లాంటి అన్యాయం చేస్తున్నామో మా మీద మీరు నిరూపించాలి. అంతేగాని మేమే డబ్బులు ఇచ్చి, మేమే పైసలు పెట్టి, మేమే తిండి పెట్టి, మేమే ఛాయలు వేసి, మేమే పేపర్లు ఇచ్చి, మేమే పెన్నులు ఇచ్చి, ఇవన్నీ మేమే ఇచ్చి మేమే దొంగలని చూపించుకోవాల్సిన అవసరం మాకేమొచ్చింది సార్? చేస్తే చేయండి, నిజంగా చేయండి. అది నిజంగా పైనుంచి గవర్నమెంట్ నుంచి తీసుకురండి, మా ఎండి మేడం గారి నుంచి అయినా అక్కడి నుంచి తీసుకురండి, తీసుకొచ్చి నిజాయితీగా చేయండి. ఒక్కొక్క సంఘం దగ్గర 2000 అంటే మా జిల్లా మొత్తం కలిపితే చాలా సంఘాలు ఉన్నాయి. దగ్గర దగ్గర 13 ఏఎల్బీలు కలిపి 8000 సంఘాల వరకు ఉన్నాయి. 8000 ఇంటూ 2000 పెట్టుకున్నా కూడా 1,60,00,000 రూపాయలు అవుతుంది. ఇంత అమౌంట్ ఆడిటర్లు తీసుకుంటురా అనేది మా అనుమానం సార్. దాని మీదనే జాయింట్ కలెక్టర్ గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మా పీడీ మేడం గారికి, మా మెప్మా డిఎంసీ గారికి కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మీద వాళ్ళు వివరణ